పెండింగ్ లో ఉన్నటువంటి గ్రంథాలయాల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ మీరు కూడా ఒక లెటర్ ఇవ్వండి లిఖితపూర్వకంగా. దాన్ని Telangana State Public Service Commission vacancy post cadre strength వారీగా ఏ పోస్టులు ఏ క్యాడర్కి సంబంధించి ఖాళీ ఉన్నాయో వాటి వివరాలన్నీ ఇచ్చినట్టయితే తప్పకుండా ప్రభుత్వం తరఫున జాబ్ క్యాలెండర్లో పెట్టించే విధంగా చర్యలు తీసుకుంటాం గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా అనే మాట మనం చేస్తూ, జీతాలు కూడా 1వ తారీఖున పడడానికి, సెస్ మీ దగ్గరికి రావడానికి ఎంతో గొప్ప. ప్రభుత్వం ఒకవేళ మిగతా అవసరాలకు వాడుకున్న జీతభత్యాలు, గ్రంథాలయాల మినిమం మెయింటెనెన్స్ కు సంబంధించి తప్పకుండా మీ నిధులు మీకు ఏ విధంగా రాగలుగుతాయో ప్రయత్నం చేస్తాననే మాట మనవిస్తూ, హైదరాబాద్ సంబంధించి తప్పకుండా ఈరోజు బయలు పోగానే అది కూడా ఒక లిఖితపూర్వకంగా కాగితమేంటి, దాని మీద జిహెచ్ఎంసీ అధికారులను వెంటనే సూచన చేసి గ్రంథాలయ సెస్ వసూలు చేయబడినటువంటి దానిలో ఇమీడియట్ గా వాళ్ళ అవసరాలకు ఎంతో కొంత కేటాయించమని చెప్పే మాట కూడా చెప్తాననే మాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. తప్పకుండా రంగనాథన్ గారు మనకి ఏ విధంగా స్ఫూర్తి ఇచ్చినాడో ఇవాళ గ్రంథాలయాలకు సంబంధించి ప్రతి మండలం కావచ్చు, ప్రతి మున్సిపాలిటీ కావచ్చు, లేదా విద్యా కేంద్రాలైనటువంటి కొన్ని ప్రాంతాల్లో అదనంగా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసి మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైనటువంటి అంశం ద్వారా జోడించుకొని మరి భవిష్యత్తు ప్రజలకు ఉపయోగపడేటువంటి గ్రంథాలయాల రూపకల్పన చేయాల్సిందిగా నేను రియాజ్ గారిని కోరుతూ, ప్రభుత్వం సానుకూలంగా ఉంటుంది. విద్య, వైద్యము, వ్యవసాయానికి సంబంధించిన దాంతో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి తప్పకుండా గ్రంథాలయాలు దానికి వేదిక కావాలని కోరుకుంటూ, తప్పకుండా ఈ రోజు గ్రంథాలయ పాలకుల దినోత్సవం సందర్భంగా గ్రంథాలయాలు మన భవిష్యత్తు ఉనికికి గత చరిత్రను అందించేటువంటి ఒక పెద్ద పెద్ద కేంద్రాలుగా ఎప్పుడు కానీ చరిత్రలో ఈ రోజు ఈ కార్యక్రమం భవిష్యత్ తరానికి తెలవాలంటే గ్రంథాలయము దానికి సంబంధించిన ఒక చరిత్ర ఉండాల్సిందే. లేకపోతే మనం ఈ రోజు ఎవరం కూడా గత చరిత్రకు సంబంధించిన జ్ఞానం మన దగ్గర లేకుండా ఉంటుండే. మనం ఇలా గత చరిత్ర గురించి జ్ఞానం ఉంది అంటే మనకు సంబంధించి అన్ని కూడా వేదికలుగా లైబ్రరీలు ఉపయోగించుకున్నాం. ఈ రోజు సరే గూగుల్లో రావచ్చు, లేకపోతే అనేకమైనటువంటి సాంకేతికమైన అంశాలు వచ్చినా బేసిక్గా ఆనాటి వాస్తవ చరిత్ర తెలుసుకోవాలంటే మళ్ళీ పుస్తకం పఠనం చేయాల్సిందే అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఉద్యోగస్తుల సమస్యలు, నియామకాలు, నూతన గ్రంథాలయాల ఏర్పాటు మూడు ప్రధానమైన అంశాలతోటి మీకు సంబంధించి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటాననే మాట మనం చేస్తూ, మరి రియాజ్ గారి నాయకత్వంలో గ్రంథాలయ సంస్థ అన్ని రకాలుగా అభివృద్ధి చెంది కేరళ రాష్ట్రం కంటే మించే విధంగా తెలంగాణ గ్రంథాలయ లోపల ముందుండాలని నేను ఆకాంక్ష. పెండింగ్ లో ఉన్నటువంటి గ్రంథాలయాల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ మీరు కూడా ఒక